ఇదిగోండి, ఇప్పుడు నేను వచ్చేసేసి మనం మెడ పీస్ ఎలా వేసుకుంటాము, ఇటువైపు పైన నుంచి మెడ పీస్ వేసుకుంటాం కదా, హెమ్మింగ్ చేసుకోవటానికి పైన నుంచి వేసేసుకుంటాం కదండి. నాకు పైనుంచి వేసుకోవటానికి క్లాత్ లేదు కాబట్టి నేనేం చేశాను అని అంటే, ఇదిగోండి మామూలుగా రివర్స్లో నేను ఇలాగా ఇలాగా మామూలుగా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను అనమాట. శారీలో కొంచెం స్ట్రైట్ పీస్ తీసేసుకొని రివర్స్లో వేసాను అనమాట. రివర్స్లో అనమాట వెనక భాగం వైపు వేసాను చూడండి, వెనక వైపు వేసేసి ఇలాగ సన్నగా అంటే వన్ ఇంచే తీసుకున్నా, వన్ ఇంచ్ వెడల్పుతో తీసుకొని కొంచెం ఫోల్డింగ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వచ్చేసేసి చక్కగా కుర్చీ పెట్టుకుంటా వచ్చాను అనమాట. ఇదిగోండి అక్కడక్కడ కుర్చీ పెట్టుకుంటా వచ్చా. ఇలాగా కుర్చీ పెట్టుకున్న తర్వాత లాస్ట్ దాకా కూడా రౌండ్ తిరిగే కాడ ఇలా కుర్చీ పెట్టేసేసుకోండి. కుర్చీ పెట్టేసేసుకొని ఇదిగోండి ఇదంతా కూడా ఇలా కత్తిరి తీసుకొని ఇలా కట్ చేసేసుకోండి. రౌండ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ దాకా నేను కట్ చేసేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను. రౌండ్ తిరిగిన కాడ ఇలాగా కట్ చేసేసుకోండి ఇలాగా. ఇదిగోండి ఇలాగా, ఓకేనా. స్ట్రైట్గా ఉన్న కాడ అవసరం లేదు, రౌండ్ తిరిగిన కాడ మాత్రమే చాలు, అంతా పెట్టుకోవాలనేది ఏమి లేదు. మళ్ళీ వచ్చేసేసి ముందు భాగం ఇదిగోండి ఇలాగా మనకి ఎక్కడైతే రౌండ్ తిరిగిందో అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా పెట్టుకున్న తర్వాత నేనేం చేశానంటే దీన్ని రివర్స్లు ఇలా తిప్పేసేసి మనకి ఇక హెమ్మింగ్ చేసిన క్లాత్ ఉంది, ఆ క్లాత్ మీద దీన్ని బానిచ్చేసి కొంచెం గోరుతో, ఇది కాటన్ కాబట్టి కొంచెం రఫ్ చేసేసుకోండి ఇలాగా ఇలాగా. చూడండి నేను రివర్స్లో వేసాను అనమాట. అంతా రివర్స్లో వేసేసి మీకు చూపిస్తున్నాను. ఏంటంటే మామూలుగా మెడంతా కుట్టేసి రివర్స్లో వేసి పట్టి వేస్తాం అనమాట మోడల్గా. దాన్ని నేనేం చేశానంటే పద్దాకులు క్లాత్ తీసుకొని దాన్ని రివర్స్ తిప్పి చేయకుండా నేను ఇలాగా నా ఐడియాతో నేను చేశాను. నాకు బాగానే ఉంది, అందుకని మీకు చూపిస్తాను. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇది మన వైపు పెట్టేసేసుకొని చూడండి, ఇదిగోండి ఎలా పెట్టేసేసుకోండి. దీన్ని ఇలా పెట్టేసేసుకొని ఇది దీని మీదకి మన చేతి పని చేయాలంటే దీని మీదకేసి దీని మీదకి చేస్తాం. ఇది అలా కాదు, నేను పట్టీలాగా వేసాను అనమాట. ఇలాగా మోడల్గా పట్టీలాగేసాను. ఇది ఏదన్నా ఉంటే కొంచెం లోనికి ఇది అలా ఫోల్డింగ్ చేసేసుకోండి, ఓకేనా. ఇదిగోండి ఇలాగొచ్చింది. ఇప్పుడు నేను కుట్టేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా కుడుతున్నాను చూడండి. ఒకసారి ఇలా శుద్ధించేసేసి ఫస్ట్ రఫ్ చేసుకోండి. రఫ్ చేసేసుకొని తిప్పేటప్పుడు మాత్రం మనం ఎలాగైతే తిప్పుతున్నామో చూసుకొని రౌండ్ మాత్రం తిప్పుకోవాలి జాకెట్. ఇదిగోండి ఈ కుచ్చి కూడా కరెక్ట్గా పెట్టేసేసుకొని ఇదిగో ఎలాగా, ఓకేనా. నేను స్ట్రైట్ పీస్లో వేసానండి. చీరలో స్ట్రైట్ పీస్ తీసేసుకొని చూడండి రౌండ్కి ఎట్టగా వేసాను, రివర్స్లో వేసాను అనమాట. మెడపట్టి కూడా వేయలేదనమాట. మెడపట్టీకి మనం పై నుంచి వేస్తాం కదా, దీన్ని పట్టి వేయటానికి నేను లోన్ నుంచి పైకి వేసాను అనమాట. చూడండి ఎంత చక్కగా నీట్గా కుదిరిందో. నాకు అంటే నేను స్ట్రైట్లో రాదనుకున్నాను, స్ట్రైట్లో నీట్గా వచ్చింది. క్రాస్ తిరిగేటప్పుడు కొంచెం ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఇక్కడ రౌండ్ ఉండకాడ కొంచెం ఫ్రిల్స్ పెట్టేసేసుకుంటే మనకి డిజైన్గా కూడా వస్తుంది, ప్లస్ మనం హెమ్మింగ్ చేసే పని లేకుండా నీట్గా వచ్చింది. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా నీట్గా వచ్చిందో. ఇదిగోండి.